మాకు వీళ్ళతోటే ప్రాణభయం ఉన్న ఉన్నందువలన మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీడియా మిత్రులతోటి పగలగొట్టడం జరిగింది. మొన్న నైట్ పది పదకొండు గంటల సుమారులో మీటరు, టాటా ఏసీ అద్దాలు, రేకులు, టాటా ఏసీ అద్దాలు, రేకులు అటు ఇక్కడ మళ్ళీ ఇటు ఇటు మోకన రేకులు కర్ర కర్రలతో గొడ్డలతో మొత్తం ప పగలగొట్టడం జరిగింది. బోరు బావి మోటార్ బోర్లో వేయడం జరిగింది. అరాచకంగా మత్తులో ఉండి ఇలాంటి ఘటనకు పాల్పడడం జరిగింది. వాళ్ళు మా నా పేరు ఎండి యాకూబ్ పాషా, మా డాడీ ఎండి సర్వర్, కోళ్ళ ఫామ్ మాది. ఇది మల్లికూర్ల గ్రామం. మేము పదో తారీఖు నైటు సుమారు పది పదకొండు మధ్యలో అర్ధరాత్రి వేళలో మా మమ్మీ డాడీ ఫామ్లో పడుకున్న వేళలో చూసి మా బాబాయిలు ఇద్దరు, మా పిన్నిలు, మా బాబాయ్ కొడుకు ఐదుగురు కత్తులతో గొడ్డలతో వచ్చి మా మాకున్నటువంటి పోల్ట్రీ ఫామ్ని టాటా ఏసీ కరెంటు మీటరు చాలా దారుణంగా పగలగొట్టడం జరిగింది. వాళ్ళు తాగిన తర్వాత మా వాళ్ళు కరెంటు పోయిన సమయంలో వాళ్ళకు భయపడి దాచుకోవడం జరిగింది. వారు చేసిన అరాచకానికి మా వాళ్ళు ఇందులోనే ఉండి ఒకవేళ గొడవకు దిగేది ఉంటే ఎవరో ఒకరు చనిపోయే పరిస్థితికి వచ్చి ఈ రోజున ఎవరో ఒకరు చనిపోయే పరిస్థితి ఉంది. కావున వాళ్ళు ప్రాణగండంతో వాళ్ళు ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కాదండి, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు ఈడికి? ఏం మీ మీతో ఏమైంది ఇప్పుడు?
వాళ్ళకి వాళ్ళకి ఇంతకుముందు ఇంతకుముందు మేడం ఉన్నప్పుడు వాళ్ళకి భూమి కోసం వాళ్ళు గొడవలు చేయడం జరుగుతూ ఉంది, పిలిపియడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన మాజీ ఎంపీటీసీ కానీ ఇతర పెద్ద మనుషులతో ద్వారా వాళ్ళు పిలిపియడం జరుగుతుంది. మాకున్నటువంటి భూమి మా డాడీకి ఉన్న భూమి ఇది. మా డాడీకి పట్టా ఉన్నది. మా తాత కొనేది ఉంటే వాళ్ళకి ఎలాంటి ఏదన్నా రికార్డు కానీ లేదా వాళ్ళకి ఎటువంటి కాగితాలు కానీ ఉంటే వాళ్ళకి భూమి చెందుతుంది. ఇదే విషయం ఇంతకుముందు మేడము మూడు సార్లు పిటిషన్ ఇవ్వడం జరిగింది, తిరగడం జరిగింది. మేడం కూడా చెప్పడం జరిగింది, నీకు ఏదైనా రికార్డు ప్రకారంగా నీకు ఏదైనా కాగితాలు ఉండేది ఉంటే మీరు కోర్టుకి వెళ్ళండి, కోర్టులో కేసు వేయండి, మీ భూమి మీకు వస్తుంది అని చెప్పడం కూడా జరిగింది. తర్వాత మేడం పోయిన తర్వాత కొత్త మళ్ళీ సారు రావడం జరిగింది. సార్ వచ్చినాక సారు మళ్ళీ కేసు వేయడం జరిగింది. వీళ్ళు వేస్తే మళ్ళీ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు పిలిస్తే మేము వెళ్ళలేదు. సారు ఉండి మీకు ఏదన్నా వాళ్ళకి ఏదైనా ఉంటే పేపర్ కానీ ఏదైనా ఉంటే కేసు వేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కేసు మళ్ళీ రమ్మని వాళ్ళు ఇట్లనే వాళ్ళు ఏదో ఒక ఇలా చేయడం జరుగుతుంది. అక్కడ మా అక్క వాళ్ళు అక్కడ సందల్ పండుగ జరుపుకోవడం జరిగింది. జరిగితే ఈరోజు సందల్ పండుగ జరిగితే సాయంత్రం వరకు వాళ్ళు మళ్ళీ అదే విధంగా మత్తులో తాగి వచ్చేసి అక్కడ జెండా విరగొట్టడం జరిగింది. తర్వాత అదే నైటు మేము లొల్లి ఇట్లా రోడ్డు పొంటి పోతూ ఉంటేనే మాపై తిట్టడాలు, మమ్మల్ని రెచ్చగొట్టడాలు చేయడం జరిగింది. ఆ కేసు కూడా పెట్టడం జరిగింది సార్ తోటి. సార్ వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి చూసిండు. చూసి సార్ ఉండి మీకేమైనా పే మా పేపర్లు చూడడం జరిగింది, లింక్ డాక్యుమెంట్లు చూడడం జరిగింది, వాళ్ళే చూడడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాగితాలు ఎటువంటి కాగితాలు లేవు, మీకు ఏదైనా ఉంటే కోర్టులో వేసుకోండి అమ్మా అని కూడా చెప్పడం వెళ్ళిపోయడం జరిగింది. అది ఇరవై నాలుగు తారీఖు ఆగస్టు ఎనిమిదో ఎనిమిదో నెల. ఇది మొన్న పదో తారీఖు తొమ్మిదో నెలల మొన్న రీసెంట్గా జరిగింది ఏంటంటే మా మాకున్నటువంటి కోళ్ళ ఫారాన్ని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. దీనికి ప్రోద్బలం ఇచ్చి ప్రోద్బలం ఇచ్చి వాళ్ళు కిరాయి ఉంటున్న ఇల్లు ఇంటి ఓనరు వాళ్ళు ప్రోద్బలంతో ఈ సంఘటన వాళ్ళు చేయడం జరిగింది. ఈ రోజున ఆస్తి నష్టం చేశారు, రేపు ప్రాణ నష్టం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మేము మాకు మొత్తం భయం భయాందోళన చేయడం జరుగుతుంది. వాళ్ళు ఒక రోడ్డు పొంటి పోతూ ఉంటే కూడా మమ్మల్ని చేతులెట్టి ఇట్లా చూపెట్టడాలు, మమ్మల్ని హెచ్చరిక పది మందిలో ఉండగా వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటా ఏదో మమ్మల్ని రెచ్చ రెచ్చగొట్టడానికి ప్రయత్నించి మేము వాళ్ళ మీదకి తిరగబడితే మాకు ఏదో మా మాపై రిటర్న్ రిటర్న్ మర్డర్ కేసు పెట్టడాలు అలాంటివి చేద్దామని ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ మేము కేసు పెట్టడం జరిగింది. దీనిపై మాకు మా ధ్వంసమైన మా పోల్ట్రీ ఫామ్ ఆస్తి సుమారు రెండు లక్షల రూపాయల దాకా ధ్వంసం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది.
ఆస్తి నష్టం జరిగింది. మూడు నాలుగు లక్షలు.
పైకి నాకు గొడవ ఉంటే మా బాబాయ్ నేను చూసుకోవాలి. అతను ఇలా మాపై కర్రలు పట్టుకోవడానికి రావడానికి ఏం అధికారం ఉంది? మేము అతని జోలికి వెళ్ళామా? మేము అతను ఇది ఇది కూడా ఈ వీడియో కూడా ఎస్ఐ సార్కు చూపెట్టడం జరిగింది. జరిగిన తర్వాత ఈ ఈ అప్పుడు అతను మరి మా తాత పేరు మీద ఎక్కడున్నదో మరి వాళ్ళకి ఎక్కడ ఇప్పిస్తా అన్నాడో మరి ఆయనకే తెలియాలి ఇది ఈ విషయం. ఉండి రంజాన్ వాళ్ళు వాళ్ళు ఇక్కడ రంజాన్ అంటే ఎవరికి తెలియదు, సర్వర్ తమ్ముడు అంటేనే తెలుస్తుంది. ఇక్కడ మళ్ళీ అట్లా కూడా మా ఇజ్జతే పోతుంది. ఇక్కడ మా పరువు నష్టం అయింది, ఆస్తి నష్టం అయింది, రేపు ప్రాణ నష్టం కూడా వీళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నా పేరు యాక్కి, మాది మల్లికుదుర్ల. పశు రాయబోసు బిడ్డాన్ని నేను. నాకు పసుపు కుంకుమ కింద ఈ మూడు గుంటల ల్యాండ్ ఇచ్చింది మా తల్లిదండ్రులు. పాస్బుక్, ఈ కాగితాలు గిట్లా అన్నీ జరిగినాయి, అన్నీ అయిపోయినాయి. మొన్న ఏం చేసిన, మా కొడుకు పెళ్ళి చేసుకుంటానని ఈడ ఈ ఫంక్షన్ చేసు చేసుకున్నా, దేవుని నిలబెట్టుకున్నా, సందల ఫంక్షన్ చేసుకున్నా, కులాన్ని పిలుచుకున్నా, పెద్ద మనుషులను పిలుచుకున్నా, అందరు పిలుచుకొని నేను మంచిగానే పండుగ చేసుకున్నా. అందరూ హాజరు అయ్యిర్రు నా పండుగ చేసుకుంటే కూడా. ఏం చేసిర్రు, ఈ భూమి ఈమెది కాదు, ఈమెకు అవసరం లేదు అని జెండాను తీసి మొత్తం కింద ఏడికాడికి ఇరిసి పారేసిపోయిళ్ళు. రంజాను, రజియా, సలీమా, చాన్ పాషా, అంశాలి వీళ్ళ ఐదుగురు వచ్చిర్రు, నా దేవి నాగం చేసి పోయిళ్ళు. సరే అని పిలిపించిన, కేసు వేసి వచ్చిన, మందలు ఇచ్చిండు సారు. వీడిదాకా కూడా వచ్చి ప్రూఫ్ చూపించిన, అన్ని ప్రూఫ్లతో సహా ఉన్నాయి సార్. వాళ్ళది ఏమన్నా ఆడపిల్ల దానికి కూడా ఇట్లా వచ్చిర్రంటే దీనికి వాళ్ళని ఏం చేస్తారు అనేది న్యాయం మీరే చేయాలి. ఇక వాళ్ళు రాసి ఇచ్చినాయి
బిట్టు రాసిచ్చిళ్ళు, బిట్టు నంబర్
పసుపు కుంకుమ కింద రాసిచ్చింది.
బాండ్ పేపర్ ఉంది, పాస్బుక్ అయింది.
రాసిచ్చిళ్ళు, పట్టా పాస్బుక్ ఉన్నది.
నేను ఇవన్నీ ఉన్నాకనే నేను దేవుణ్ణి నేను నిలబెట్టుకోవడం జరిగింది.
ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది సార్ మా పెళ్ళి. ఇరవై ఐదు ఏళ్ళ కాంచెలు ఏ డిసప్పాయింట్ లేదు.
ఇలా ఒక్కసారి తీసిల్లు జెండా.
ఇప్పుడు ఏం చేస్తారో వాళ్ళు ఎట్లయితుందో తెలుస్తలేదు.
నేను పోయి సార్ని కలిసిన, సార్ వచ్చి సమాధానం చెప్పిండు, అమ్మ మీరు ఆడపిల్ల గురించి పోవద్దు, చేయొద్దు, మీకు సంబంధం లేదు, ఏదైనా ఉంటే మాట్లాడుకోర్రి అని అన్నాడు. సార్ చెప్పిండు, వాళ్ళ జోలికి పోవద్దు అని చెప్పేసిండు. చెప్పేసినాక కూడా తెల్లారి మళ్ళీ తీసి ఈ రోడ్ అవతలేసిర్రు.
రోడ్ అవతలేసి ఇక్కడ ఈ రేకు పడేటట్టు
రెండు సార్లు నా దేవిని ఆగం చేసిర్రు. దీనికి కఠిన చర్యలు మాత్రం ఉండాలి సార్.
అక్కడ ఆ సంఘటన, అక్కడ షెడ్ కాడ ఆ సంఘటన,
ఇక
ఇక్కడ కూడా
తర్వాత ఈ సంఘటన
ఇల్లు
ప్రాణగండం ఉన్నది సార్.
జరిగింది.
రేపు
కూడా ఇప్పుడు మమ్మల్ని ఏం చేసేది తెలియదు.
ప్రాణగండం ఉన్నది వీటికి వస్తే
రేపు ముగ్గు పోసుకునేది ఉన్నది సార్. నేను ఇక్కడ ఇల్లు కట్టుకునేది ఉన్నది.
ఇల్లు కట్టుకునేది ఉంది, నేను ఇంత కూడి వేసుకునేది ఉంది.
నాకు మా అత్తగారు ఏమి ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. లాస్ట్ మా బావ చనిపోయిండు. మా బావ చనిపోయి ముంగట అరే వాళ్ళకి వానికి ఏమి ఇవ్వలే. నా అల్లునికి ఒక రెండు గుంటలు మూడు గుంటలు వానికి ఇయ్యిరి, వాడి ఆడ ఇల్లు కట్టుకుంటాడు. చిన్నప్పటి నుండి వాడు నాకెళ్ళి ఉన్నాడు. వాళ్ళే పెంచుకున్నారు, వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే పెళ్లి చేసిర్రు.
ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ నేను ఇల్లు కిరాయిలు పోబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇయ్యాలి కాదు నిన్న కాదు. ఇప్పుడు ఈడ ఉన్న కూడా రేపు మమ్మల్ని ఏం చేసేది తెలియదు.
వాళ్ళ ఐదుగురితోటి ప్రాణగండం ఉన్నది.
అందరితోటి మాకు ప్రాణగండమే ఉంది వాళ్ళతోటి.